నమస్తే, మీరు చూస్తుంది అగ్ని ట్వంటీ ఫోర్ టాక్స్. నేను మీ రామకృష్ణ.
ప్రకాశం జిల్లా markapur మండలం బోడపాడు గ్రామంలోని పాఠశాల hostel సంబంధించిన దుస్థితి. వర్షాల కారణంగా హాస్టల్లోకి భారీగా వరద నీరు చేరిపోయింది. దీంతో మొత్తం కూడా నీటితో మునిగిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా ఇక్కడ ఉండే కొన్ని షెడ్స్, గవర్నమెంట్ షెడ్స్ కూడా నీట మునిగిపోయాయి. పాఠశాల hostel భవనం పూర్తిగా నీట మునిగిపోవడంతో కింద నిలబడే పరిస్థితి కూడా లేదు. అయితే సెలవులు ఇవ్వడంతో విద్యార్థులు కూడా ఇళ్ళకి వెళ్ళిపోవడంతో ఇక్కడ ఇబ్బందికరమైన పరిస్థితులు ఏం కనిపించడం లేదు. అయితే ఇక్కడ ఈ నీటిని బయటికి పంపించే ప్రయత్నాలు కూడా చేస్తున్న దాఖలాలు లేవు. ఇక్కడ పంచాయతీ కార్యదర్శి కానీ ఇతర అధికారులు కానీ దీనిపై ఇంకా స్పందించలేదని చెప్పేసి గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే మేము ఫోటోలు తీసి వీడియోలు తీసి అధికారులకు పంపించాము, అక్కడి నుంచి ఇంకా ఏం రెస్పాండ్ రాలేదంటూ బోడపాడు గ్రామానికి సంబంధించిన పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మనం చూస్తున్నాం పాఠశాల hostel నిర్వహించే ప్రాంగణం ఏదైతుందో, అదేవిధంగా కొన్ని షెడ్స్, గవర్నమెంట్ షెడ్స్ ఏదైతున్నాయో ఆ షెడ్స్లో కూడా పూర్తిగా నీరు చేరిపోయింది. ఇక్కడ అత్యంత దయానికంగా పరిస్థితి, అంటే చుట్టుపక్కల నీళ్లు వర్షంతో మొత్తం చేరిపోవడంతో మొత్తం దోమలు స్వైరవిహారం చేస్తుండే పరిస్థితి ఏర్పడింది. ఈ డ్రైనేజ్ సిస్టమ్ సరిగా లేకపోవడంతో వర్షపు నీరు మొత్తం కూడా ఈ షెడ్స్కి, అదేవిధంగా పాఠశాల సంబంధించిన hostel భవనంలోకి చేరిపోతున్నాయి. మొత్తం కూడా పెద్ద మడుగును తలపిస్తుంది బోడపాడు గ్రామంలో చూస్తున్న పరిస్థితి ఇది. బోడపాడు గ్రామం మార్కాపురానికి కూతవేటు దూరంలో ఉంటుంది. ఇక్కడ ఘన వ్యర్థ వ్యర్థాల షెడ్, ఇట్లా షెడ్స్ అయితే ఉన్నాయో గవర్నమెంట్ వాటిల్లో కూడా నీరు చేరిపోయింది. అంటే ఎత్తున బిల్డింగ్ రా కట్టకుండా డౌన్లోనే వీటిని కట్టడం ఒకటి, చుట్టుపక్కల ఎటు ఎక్కడ కూడా డ్రైనేజ్ వ్యవస్థ లేకపోవడంతో ఇలాంటి పరిస్థితి దాపురించి ఉంటుందని గ్రామస్తులు చెప్తున్నారు. అధికారులు స్పందించి పాఠశాల hostel ఏదైతే ఉందో ఆ హాస్టల్లో భారీగా వచ్చే వరద నీరుని బయటికి తోడించి విద్యార్థులకు అనుకూలంగా ఉంచాలని చెప్పేసి ప్రజలు కోరుతున్నారు. మరి ఇప్పటివరకు అధికారులు అయితే స్పందించలేదంటున్నారు. అధికారులు త్వరగా బోడపాడు చేరుకొని అక్కడ ఉండే పరిస్థితులు చక్కదిద్దాలని సందర్భంగా ప్రజానీకం కోరుతుంది. markapur కూతవేటు దూరంలో ఉన్న బోడపాడులో hostel పరిస్థితి ఇది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you for watching Agni twenty four talks.